Hi hello welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి రెసిపీ చాలా సింపుల్ రెసిపీ అనమాట. చాలా త్వరగా కూడా చేసుకుంటారు, అందరికీ ఇష్టమైన రెసిపీ. ఎప్పుడు పప్పేనా రసమేనా అనకుండా ఈరోజు వెరైటీగా పప్పు చారు. పప్పు చారు ఎలా చేయాలి ఏంటి అనేది మన స్టైల్లో మనం చూద్దాం. ఇప్పుడు మన ఆంధ్ర స్టైల్ అనమాట. చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుంది అనమాట. బ్యాచిలర్స్ అయితే అలా పెట్టేసి ఇలా చేసేసుకోవచ్చు, వాళ్ళ కోసమే స్పెషల్గా. ఫస్ట్ వచ్చేసి ఒక కుక్కర్ తీసుకొని ఒక్క కప్పు కందిపప్పు, ఒక కప్పుతో, ఒక స్మాల్ కప్పుతో కందిపప్పు తీసుకుంటే, ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకుంటారో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ తీసుకోవాలన్నమాట. నానబెడితే 2.5 కప్పు సరిపోతుంది. నానబెట్టుకోకుండా మనం వెంటనే చేసుకుంటే కనుక 3 కప్పులు కానీ 3.5 కప్పు కానీ వాటర్ తీసుకోవచ్చు. నేను 3 కప్పులు వాటర్ తీసుకుంటున్నాను అనమాట. ఇవి పెసరపప్పు, కందిపప్పు, పెసరపప్పుతో కూడా చేసుకుంటారు. పెసరపప్పుతో కొద్దిగా జిగటగా వస్తుంది, కందిపప్పు టేస్ట్ బాగుంటుంది కదా. సో 3 కప్పులు వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఉల్లిపాయ పెద్దదైతే హాఫ్ వేసుకోండి, చిన్న ఒకటి ఉల్లిపాయ అయితే సరిపోతుంది. 3 టమోటాలు, బాగా పండుగ మాగిన టమోటాలు అయితే 3 టమోటాలు. అందులో మళ్ళీ వచ్చేసి పచ్చిమిర్చి, 3 పచ్చిమిర్చి 2 భాగాలుగా కట్ చేసి వేసేసుకోండి. కొద్దిగా కరివేపాకు, మళ్ళీ అందులో వెల్లుల్లి అనమాట. వెల్లుల్లి చాలా బాగుంటుందండి టేస్ట్, హెల్త్ కూడా చాలా మంచిది వెల్లుల్లి. 3 రెబ్బలు చితకొట్టిన వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మొత్తం అన్నీ అందులో 1.5 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోండి, పొంగకుండా ఉంటుంది. నేను 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను, అది పొంగు రాదనమాట. వేసుకొని ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఇప్పుడు అందులో 4 కానీ 5 కానీ విజిల్స్ వచ్చేలా చూసుకోవాలన్నమాట. 4 అయితే ఉడికిపోతుంది, 5 అయితే ఇంకా మనం పప్పు గుత్తి పెట్టి వెనపాల్సిన అవసరం ఉండదన్నమాట. అందుకు 5. ఒక నిమ్మకాయ ఎంత సైజులో చింతపండు తీసుకొని కొద్దిగా వాటర్ వేసి బాగా కడిగేసుకోవాలన్నమాట. ఏదైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది కదా, సో అందుకోసం అనేసి.
ఇప్పుడు చింతపండు మునిగేలాగా వాటర్ పోసి పెట్టుకుంటే మనకు అక్కడ పప్పు 5 విజిల్లు వచ్చే లోపల ఈ చింతపండు నానిపోతుంది అనమాట. చూసారా, నేను కుక్కర్ తీసి చూపిస్తాను. గ్యాస్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేశాను. ఇప్పుడు చూడండి, మొత్తం వాటర్ కూడా ఎక్కువ లేకుండా బాగా మెత్తగా మునిగిపోయింది. ఊరికి అట్లా పప్పు గుత్తి అట్లా రఫ్ చేసే లోపలే నేను బాగా రుబ్బే లోపలనే చూసినా ఎంత బాగా మెత్తగా ఉడికిపోయిందో. కందిపప్పు చాలా మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ పోసుకొని పప్పు గుత్తి మీద అంత పప్పు ఉంది కదా తీసేసుకోవాలా. అలా వాటర్ పోసుకొని పప్పు గుత్తి కడిగి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనకు పప్పు చారుకు ఎంతైతే వాటర్ పడుతుంది, మనకి ఎంతగా చిక్కగా కావాలా కొద్దిగా పలచగా కావాలని చూసుకొని దాన్ని బట్టి వాటర్ పోసుకోవాలా. ముందుగానే మనము చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకున్నాం కదా, ఆ గుజ్జు కూడా ఈ పప్పులో వేసేసుకొని కలిపేసుకోవడమే. ఇంకా ఈ చింతపండు పులుపు దీనికి మనకు వాటర్ ఎంత పడతాయి చూసుకొని, మనం చింతపండులో కూడా వాటర్ కలిపేసినాం కదా, ముందుగానే ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాము. చూసుకొని మనకి ఎంత థిక్నెస్ కావాలో చూసుకొని వాటర్ కలుపుకోండి. అన్నీ వేసుకున్నాక పొయ్యి మీద పెట్టేసుకొని బాగా అది ఉడకనివ్వాలి ఒక 2 మినిట్స్. తర్వాత వచ్చేసి పక్కన ఒక కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకొని, ఇప్పుడు అందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా జీలకర్ర ఎక్కువ వేసుకొని స్మెల్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది, బాగా అరుగుతుంది అంటారు కదా. సో జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసేసుకొని ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ అయితే చూడండి కొద్దిగా సరిపోతుంది, పెద్ద ఉల్లిపాయ అయితే హాఫ్ తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. వెల్లుల్లి చితక్కొట్టుకొని 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. 2 ఒట్టిమిరపకాయలు 2 భాగాలు చేసుకొని అవి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవన్నీ బాగా ఆయిల్లో వేగేలాగా వేపుకోవాలన్నమాట. ఉల్లిపాయ పచ్చివాసన పోయి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపేసుకోవాలి. కొందరైతే గిన కొద్దిగా సాల్ట్ వేస్తే ఉల్లిపాయల వాటర్ వచ్చేసి త్వరగా ఏగుతుందని అలా కూడా వేసుకోవచ్చు. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా ఇందులో మనకు ఆప్షనల్ అండి, ఇంగువ వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. ఇంగువ వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇంగువ వేసేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ముందుగానే మనం పప్పు కట్టు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, పప్పు చారు, అది కలిపేసుకొని దాన్ని లైట్గా ఫైనల్గా అయితే కొత్తిమీర కట్ చేసి వేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు సిమ్లో పెట్టేసి, మరీ మీడియం మరీ హై ఫ్లేమ్ కాకుండా నార్మల్గా పెట్టుకొని ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు బాగా పొంగనిచ్చినారంటే, మనము ముందుగా 2 నిమిషాలు ఆల్రెడీ ఉడకపెట్టి పెట్టుకున్నాం కాబట్టి ఇలా 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. తాలింపులో 2 నిమిషాలు ఉడికిందంటే బాగా మనం తాలింపు వేసిన ఐటమ్స్ అన్నీ దానికి పడతాయి కదా. సో ఒక 2 నిమిషాలు మాత్రమే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని అలా ఒక పొంగు వచ్చేంత వరకు అలా బాగా చూసారా ఎలా పొంగుతూ ఉందో, అలా పొంగు వచ్చేంత వరకు బాగా ఉడకనిస్తే చాలండి, మనకు పప్పుచారు అనేది రెడీ అయిపోయినట్టే అండి. చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్, ఏం పెద్ద టైం కూడా పట్టదు. ఒకసారి ట్రై చేయండి. మా వీడియో చూసిన thank you so much.